హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు నిర్వహించేటువంటి దర్శి గ్రామంలో సీనియర్స్ విభాగానికి మంచి కాంపిటీషన్ జత పాల్గొంటున్నాయండి. కంబైన్డ్ జతగా D V R memorial దేవభక్తుని చక్రవర్తి గారు, దేవభక్తుని సుబ్బారావు గారండి, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్త ధీరా గిత్త అండి దర్శి గ్రామానికి రావడం జరిగింది. ఆ యొక్క గిత్తకు కంబైన్డ్ జతగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌటపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ అండి. ఆయన గిత్త జ్వాల రావడం జరిగింది. ఈ యొక్క గిత్తకు కంబైన్డ్ జత జ్వాల అండ్ ధీరా కంబైన్డ్ జతగా దర్శి గ్రామంలో పాల్గొంటాయి.
అంటే మీ మీరేనా ఛానల్ చూస్తారు కదన్నా?
మంచి కాంపిటీషన్ జత అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.